నేను ఈ అబ్బాయి పోయేస్తాం. పోయి ఈ అబ్బాయి నేను పోయేస్తాం.
పిల్లవమ్మ ఆడ పిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మా. మూడు రోజులు మెరిసే ముత్యాలివమ్మా, నవమాసములు మోసే నరపూల కొమ్మ, మనుషులను సృష్టించే మానవ బ్రహ్మ. మనుషులను సృష్టించే మానవ బ్రహ్మ, నీ వల్లనే మాకు మానవ జన్మ. పిల్లవమ్మ ఆడ పిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మ. జన్మనిచ్చిన అమ్మ కమ్మనైనా ఒడిని ఆటలాడుకున్న కన్న తండ్రి ఎదను. జన్మనిచ్చిన అమ్మ కమ్మనైనా ఒడిని ఆటలాడుకున్న కన్న తండ్రి ఎదను. రాఖీలు గట్టిన అన్నయ్య చేతులను, చెలిమి చేసి నట్టి ప్రాణ స్నేహితులను, అందరిని వదిలేసి అత్తవారింటికి అందరిని వదిలేసి అత్తవారింటికి వెళ్ళిపోతావమ్మ పెళ్లి పేరుతోటి. పిల్లవమ్మ ఆడపిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మ. నీ గర్భగోడలను ప్రమిదగా మలచి, నీ ఒంటి సత్తువను ఒత్తిగా చేసి, నీ గర్భగోడలను ప్రమిదగా మలచి, నీ ఒంటి సత్తువను ఒత్తిగా చేసి, నీలోని నెత్తురును నూనెగా పోసి, నీ ప్రాణదీపాన్ని పాపగా మార్చి, పది నెలలు కడుపులో మోసేటి కొమ్మ. పది నెలలు కడుపులో మోసేటి కొమ్మ, ప్రాణత్యాగము చేసి ఇస్తావు జన్మ. పిల్లవమ్మ ఆడ పిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మ. కన్న తల్లి కడుపు గర్భాలయము, కడుపు ఉమ్మ నీరు ఆకాశగంగా. కన్న తల్లి కడుపు గర్భాలయము, కడుపు ఉమ్మ నీరు ఆకాశ తీర్థం. పడతి దేహము ఇలలో పంచభూతాత్మకం, పడతి దేహము ఇలలో పంచభూతాత్మకం. మహిలోన పావనము మాతా స్వరూపం, పురిటి గర్భము పుణ్యక్షేత్రాల నిలయం.
పురిటి గర్భము పుణ్యక్షేత్రాల నిలయము, సురలు కొలువైయున్న స్వర్ణాలయము. పిల్లవమ్మ ఆడపిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మ. మూడు రోజులు మెరిసే ముత్యానివమ్మ, నర నవమాసములు మోసే నరపూల కొమ్మ, మానవుల సృష్టించే మానవ బ్రహ్మ. మనుషులను సృష్టించే మానవ బ్రహ్మ, నీ గర్భ భిక్ష ఈ మానవ జన్మ. పిల్లవమ్మ ఆడపిల్లవమ్మ, ఎల్ల జగతికి నీవు తల్లివమ్మ. ధన్యవాదాలు.
దయచేసి ఎవరు లేవద్దు. ప్రైమరీ స్కూల్ టీచర్స్ ఎవరు అవార్డు గ్రహీతలు వాళ్ళు నా ఎమ్మటి రండి. Primary school.